గొలిచిన మాంసం వేపుడు లైట్ గా ఘాటు కూడా తగులుతుంది. పై పైన అలా ఫ్లేవర్ రాదు, గట్టిగా మనకి కొబ్బరన్నం ఫ్లేవర్. తిన్న అన్ని ఐటమ్స్ బాగున్నాయి అంటే గిరితో బాధ. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి సండే కాబట్టి కొద్దిగా స్పెషల్ గా ఏమైనా ట్రై చేయాలి ఫుడ్. అండ్ మా <clears throat> అలా సౌండ్ చేసి డిస్టర్బ్ చేస్తా ఉండు. సో మా వాళ్ళు జూబ్లీహిల్స్ దగ్గర ఏదో రెస్టారెంట్ ఉంది, కొద్దిగా ఆఫర్ కూడా పెట్టారని చెప్పేసి అక్కడికి వెళ్దామని చెప్పారు. నాకు కూడా తెలీదు పేరు, ఈ మనిషే చెప్పాడు. చెప్పు ఎక్కడికి వెళ్తున్నావు?
ఆ, పేరు మర్చిపోయాను, నాకు చెప్తాను.
అది తెలుగు టేబుల్స్. తెలుగు టేబుల్సా? టేబుల్స్ అన్ని తెలుగులో ఉంటాయా?
అనుకుంటా మనకి మనకి తెలియదు, చూడాలి వెళ్ళి.
సర్లే, ఏదో తెలుగు టేబుల్స్ అంట రెస్టారెంట్, అక్కడికైతే వెళ్తున్నాం. నేను తనే అండ్ మాతో పాటు ఋషి కూడా జాయిన్ అవుతాడు. వాడిని వెళ్ళి పికప్ చేసుకుని ఆ రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళిపోదాం. సో వీడియోలోకి వెళ్లే ముందే ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి. సండే హైదరాబాద్ లో ఇంత ప్రశాంతంగా వెళ్ళిపోతున్నాం ఏంటో అనుకున్నాను, ఫ్లైఓవర్ అంతా బ్లాక్ అయిపోయింది. అన్న ఈ రోజుకి వెళ్తాం మనం.
ఇంకొక వన్ అవర్ జస్ట్.
మా టేబుల్ ఎనిమిది గంటల బుకింగ్, టైం ఆల్రెడీ ఇక్కడ సెవెన్ ఫిఫ్టీ అయిపోయింది, పది నిమిషాలు ఉంది.
వెనకాల మనిషి లేట్, ఆ మనిషిని చూడు ఫస్ట్.
ఆ మనిషి కిందకి దిగాక చూపిస్తాను, కనిపించండి, నేనే కనిపించింది వీడియోలో. సో గైస్ ఇప్పుడైతే మనం Jubilee Hills Chiranjeevi blood bank పక్కనే ఉన్న ఈ తెలుగు టేబుల్ అనే దగ్గరికి వచ్చాము. లోపలికి వెళ్ళి ఎలా ఉందో చూద్దాం.
Hi guys,
ఎందుకురా నైట్ పూట క్యాప్ ఎండ ఉందా? ఓవర్ యాక్షన్ ఈడి వల్లే సగం లేట్ మాకు.
రెండు నిమిషాలు గైస్.
ఒక అరగంట మేము వెయిట్ చేసిన తర్వాత దిగాడు కిందకి. సో తనతో పాటు గుంటూరు నుంచి తన ఫ్రెండ్ కూడా వచ్చాడు. మనోడే కదా వేసుకొచ్చామని చెప్పాను, ఇంకా మొత్తం లాగిచ్చేవచ్చు ఫుడ్. లోపలికి వెళ్ళి ఎలా ఉంది ఏంటి అసలు ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ఫుడ్ ఎలా ఉంది చూద్దాం పదండి. ఎంట్రన్స్ బాగుందిరా, ప్లేస్ అయితే ప్రశాంతంగా ఉంది. కొద్దిగా ఇలాగా కింద మనం సెల్లార్లోకి వెళ్ళాలి. లోపల ఏంట్రా ఏదో పార్క్ లోకి వచ్చినట్టుంది. వావ్, ఫోటోగ్రఫీయా వీడియోగ్రఫీయా?
ఇక్కడ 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 నుండి వీడియోగ్రఫీ.
ఓటి అమ్మ, పొదల్లో బాగా వెళ్ళడం అలవాటే నీకు, బాగా తెస్తున్నావు. పొదలు లోపల నుంచి తెస్తున్నాడు. ఇది మనకి అవుట్డోర్ సీటింగ్ అయితే ఎలా ఉంది. అరే ఇక్కడ ఏంట్రా చేపలు ఉన్నాయా? చేపలు లేవు గైస్, సారీ. బాగుంది, చెట్లు గట్ట ఉండి లైటింగ్లు అవన్నీ ఉండి కొద్దిగా గర్ల్ ఫ్రెండ్ తో డేటింగ్ రావడానికి బాగుంటుంది. వ్యాలంటైన్ వీక్ కదా, అందుకే girl friend girl friend girl friend అంటున్నాను. మాకు ఎలాగో లేరు, మీకున్నారు కదా, ఎంజాయ్ చేయండి.
మీకన్నా ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్, మాకెటు పండగ లేదు.
భలే ఉన్నావురా క్యాప్ తీసాక. టేబుల్ సూప్స్, స్టార్టర్స్, పులుసు, టేబుల్ కాంబినేషన్స్, అబ్బో చాలా ఐటమ్స్ ఉన్నాయి. చూసుకొని స్పెషల్ ఐటమ్స్ ఆర్డర్ చేద్దాం.
ఏంటది?
ఏం చూపు
ఏం చూపా? ఆ చూపేరా.
పొగలు భలే వస్తున్నాయిరా. సో గైస్ ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి మనం మటన్ చారు అంట, పాయా టైపు, ఇంకా ఘాటుకుందా.
ఇది ఇటు ఉంటుందా?
So guys first వచ్చేసరికి మేము చూడడానికి ఎర్రెర్రగా ఉందిరా.
Hello hello హలో. దగ్గు జలుబు చేసినప్పుడు తాగితే
దగ్గు జలుబు చేసినప్పుడు తగ్గిపోద్ది ఇది, ఘాటు మామూలుగా లేదు నిజంగానే. చలికాలంలోని కానీ దగ్గు జలుబు చేసినప్పుడు కానీ తాగితే అలాగా మొన్న లోపలదంతా పస బయటికి లాగేస్తుంది.
తెలుగు టేబుల్ అన్నారు మరీ అంత తెలుగులో మాట్లాడబాకు, పసాగిసా.
ఇంత మంచిగా ఉన్న పీస్ని తిన్నా అంటాడు అదవా. చూడ అలా మెల్ట్ అవుతుందో.
ఇంకో ఇంకోటి తినరా.
వెళ్తున్నాను కదా, ఏమన్నా ఐస్ క్రీమా?
అరే నేను నార్మల్ మటన్ ఎక్కువ తిన్నాను రా, బట్ బాగుంది. క్యాప్ ఎందుకు పెట్టుకుంటున్నాను అసలు?
జుట్టు పెంచుతున్నాను.
పెరిగిందంటావు ఎందుకురా?
ఆహా, అదే మధ్యలో ఉంది ఇలాగే. మావాడికి జాబ్ రావాలని.
వాళ్ళ ఫ్రెండ్కి జాబ్ రావాలని చెప్పి ఈడు జుట్టు పెంచుతున్నాడు అంట.
ఏ అమ్మాయి
రెండు మూడు రోజులు ఎవడో కామెంట్ పెట్టాడు, అన్న నీ వీడియోలో కనిపిస్తాడు కదా ఋషి అన్న, అక్కడ ఎవరో అమ్మాయితో తిరుగుతున్నాడని పెట్టాడు ఎవడో,
వాడప్పుడే అమ్మాయితో ఉన్నాడు.
అందుకే నిన్ను కెలకలేదు. మన స్టార్టర్స్ అయితే వచ్చేసాయి. స్టార్టర్స్ లోని ఫస్ట్ ఆర్డర్ చేసింది కోడి చిప్స్ అంట. అంటే మనకి ఇలాగా చికెన్ చిప్స్ టైప్ లోనే ఉంటది. సిక్స్ చిప్స్ అయితే ఉన్నాయి. అరిటాకే కొద్దిగా ఫుల్ వేసి ఉంటే బాగుండు, సగం సగం అయిపోయింది. నార్మల్ గా ఈ కోడి చిప్స్ ఐరన్ హిల్ లో తిన్నాం, అది ఇంకా పల్చగా చిన్నగా ఇస్తారు.
ఏ నైస్ రా,
సో ఇది కొద్దిగా పెద్ద సైజులో ఇచ్చారు. క్రిస్పీగా ఉందిరా,
బాగుంది.
బాగుంది, మంచి క్రిస్పీగా. లోపల చికెన్ కూడా మరీ ఇదిగా లేదు, డ్రైగా లేదు, కొద్దిగా జ్యూసీ జ్యూసీగా బాగుంది.
చాలా స్లీక్ ఉంది.
వెజ్ మైనస్ ప్రైజెస్ అయితే మీకు లాస్ట్ లో నేను చెప్తాను, బట్ టేస్ట్ వైజ్ అయితే టూ గుడ్, బాగుంది. మంచింగ్ లో పనికి వస్తుంది. అరే మంచింగ్ అంటే మంచి చాక్లెట్ అనే రకం రా నేను. అలాంటిది అవన్నీ నేర్పించి మాకురా నాకు. వెనకాల నుంచి నువ్వు వచ్చి చెప్పావు. యాక్చువల్ గా అయ్యిన బిల్లు కంటే సగం బిల్లు ఎలా కట్టాలో మీకు ఈ వీడియోలో నేను చూపిస్తాను. నెక్స్ట్ టైం నుంచి అవి ఫాలో అయిపోండి. స్టార్టర్ వచ్చేసరికి మంది రెయిన్బో ప్రాన్స్ అంట. మరి రెయిన్బోలో ఎన్ని కలర్స్ ఉంటాయిరా? కానీ ఇక్కడ మనకి రెయిన్బోలో ఏడు కలర్లు ఉంటాయి, మూడు టైప్ ప్రాన్స్ ఇచ్చారు. ఇది వచ్చేసరికి రెయిన్బో ప్రాన్ అంట. ఇందులో మనకి రెడ్ ప్రాన్ ఉంది, గ్రీన్ ప్రాన్ ఉంది, ఎల్లో ప్రాన్ ఉంది. ప్రాన్ సైజ్ మంచి టైగర్ ప్రాన్స్, టైగర్ ప్రాన్స్ భలే ఇష్టం నాకు. టేస్ట్ చేద్దాం. బాబా బా అమేజింగ్ రా.
చాలా బాగుంది.
ఇది కూడా చాలా బాగుంది, మంచి ఫ్రెష్ టేస్ట్ వస్తుంది. గ్రీన్ మనకి ఆ కొత్తిమీర ఆ ఫ్లేవర్ వస్తుంది, రెడ్ మనకి కొద్దిగా లైట్ స్పైసీనెస్ వస్తుంది. ఈ ఎల్లోది కొద్దిగా నాకు అంత నచ్చలేదు, అంటే సాల్టీగా ఉంది కొద్దిగా,
ఈ రెండింటితో కంపేర్ చేసి కొంచెం
కొంచెం సాల్టీ ఉంది అంతే.
గొలిసిన మామ గొల్.
గోలి నాకు గుర్తుందిరా, నువ్వు అన్నిసార్లు అడగమాకరా. థర్డ్ స్టార్టర్ వచ్చేసరికి గొలిచిన మాంసం వేపుడు అని ఆర్డర్ చేసాం. ఇది వచ్చేసరికి మటన్ స్టార్టర్. కంచం అయితే బిల్లే ఉంది. నా చెయ్యి ఎంత ఉందిరా ఇది. ఏదో హాస్టల్లోని ఈ కంచంతో తిని ఉంటే ఈ పాటికి ఎంత సన్నం అయిపోయి ఉండదు తెలుసా. ఇక్కడ చూడండి, మంచి ఎర్రగా మసాలాలు, మటన్ బోన్ బోన్లెస్ పీసెస్ ఇచ్చారు కాబట్టి మంచి సాఫ్ట్ సాఫ్ట్ గా ఉన్నాయిరా. మంచి టెంప్టింగ్ గా కూడా ఉంది నాకు. చిన్న కంచం
ఇదేంటి ఎంత ఉంది?
ఇంతే ఉంది. ఈ గొల్చిన మాంసం వేపుడు మనకి మంచిగా పక్కన కీరాలు పెట్టిచ్చారు. సో ఒకసారి టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. సరే తీసుకోరా. ఊరికి తీసి చేత్తో తిను. ప్లీజ్ స్పూన్ ఆఫర్ చేస్తుంటే మరి దేవుడు ఇచ్చిన స్పూన్ ఏం చేయమంటారు, దీంతోనే తిందాం అంటారు. తిను, మన రూట్స్ మర్చిపోక.
అదే దేవుడు ఇచ్చిందా అంటే చాలా చేస్తున్నావు.
రే ఎయిటీన్ ప్లస్ చేయమాకరా నా వీడియో, నా వీడియో అందరూ చూస్తారు, ఫ్యామిలీ ఫ్రెండ్లీ చేయాలి నాది.
నేను వీధి బూతు బుర్ర అయితే నేనేం చేయను రా.
ఆ బూతులు నేర్పింది నువ్వు కదా.
సో ఇది వచ్చేసరికి గొలిచిన మాంసం వేపుడు. ఇది పీస్ అయితే ఎలా ఉంది,
చాలా బాగుంది.
ఫ్యాట్ దగ్గర ఉన్న తినరా, అది ఇంకా బాగుంటుంది.
నాకు ఆల్రెడీ ఉంది ఫ్యాట్.
మూడు స్టార్టర్లు చాలా బాగున్నాయి.
మెయిన్ కోర్స్లో వచ్చేసరికి ఇది కొబ్బరి అన్నం, ఇక్కడ స్పెషల్ కొబ్బరి అన్నం ప్లస్ Mutton ఇగురు కాంబినేషన్ అయితే ఆర్డర్ చేసాం. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. కొబ్బరి అన్నం నుంచి మనకి ప్లేట్లో వేసిన తర్వాత మంచి ఫ్లేవర్ వచ్చేసింది, కొబ్బరి ఫ్లేవర్. అండ్ ఇక్కడ తెలుస్తుంది కూడా కొబ్బరి అన్నం కొబ్బరి అన్నమే అని తెలుస్తుంది. అంటే కొన్నిటి దగ్గర ఏంటంటే కొబ్బరి అన్నం అని చెప్పేసి కొద్దిగా కొబ్బరి పాలు వేసి చేసేసి పై పైన అలా ఫ్లేవర్ రాదు గట్టిగా మనకి కొబ్బరి అన్నం ఫ్లేవర్. కానీ ఇక్కడ ఏంటంటే ఇది కొబ్బరి అన్నమేరా అన్న ఫ్లేవర్ అది ముక్కులోకి తెలుస్తుంది, కనబడుతుంది కూడా.
కనపడుతుంది కూడా.
కొబ్బరి అన్నం నార్మల్ గా మనకి నార్మల్ రైస్ తోనే బాగుంటది, కొద్దిగా ఫ్లేవర్ ఎక్కువ ఎన్హాన్స్ అవుద్ది. బాస్మతి రైస్ తోనే ఏమవుద్ది అంటే basmati rice flavour cut down చేసేస్తుంది దాన్ని. మరి పొడి పొడిగా లేకుండా బాగా మెత్తగా ఉంది. ఆహా, ఇది వచ్చేసరికి గ్రేవీ కలుపుకుని ట్రై చేద్దాం. ఇది ఇక్కడ స్పెషల్ కాంబినేషన్ అంట. Mutton పీసెస్ కూడా చాలా చాలా సాఫ్ట్ గా కుక్ అయ్యాయి.
బాగుంది కదా. ఇప్పుడు ఇక్కడ మాత్రం చాలా బాగుంది,
చాలా చాలా బాగుంది. కొబ్బరి ఫ్లేవరు, ఆ మటన్ లో ఉండే అంటే మరీ స్పైసీనెస్ లేదు కానీ లిటిల్ కొద్ది ఘాటు ఉంది మటన్ లోని. అండ్ చాలా బాగా కుక్ అయ్యాయి అండ్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంది.
బాగా కుక్ అయినాయి కూడా.
తిన్న అన్ని ఐటమ్స్ బాగున్నాయి అంటే గిరితో బాధ, నన్ను తీసుకున్నాం అంటారు, బాగాలేదని అంటే డబ్బులు ఇవ్వలేదని అంటారు. ఏ ఇవన్నీ ఒక దగ్గర ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉందని చూసి కొద్ది డబ్బులు కూడా మిగులుతాయని చెప్పి ఇక్కడికి వచ్చేసాము.
బిల్లు కట్టిన స్క్రీన్ షాట్ పెట్టేద్దామా?
కొబ్బరి కొరుము కూడా వేసానా మీకు రన్నంలో చూస్తే మీకు అక్కడక్కడ బ్లాక్ బ్లాక్ డాట్స్ కనిపిస్తుంది కదా, ఆ బ్లాక్ బ్లాక్ డాట్స్ కొబ్బరిది.
కొరమ వేసాడు కొబ్బరి, అది చెప్పట్లేదు నువ్వు.
తింటున్నప్పుడు ఆ ఫీల్ బాగుంది. నెక్స్ట్ మెయిన్ కోర్స్ ఐటమ్ వచ్చేసరికి చికెన్ కోడి పలావ్ చెప్పాము.
ఒకటే కదా,
ఇప్పుడు ఎప్పుడు అందరినీ క్రిటిసైజ్ చేయడానికి చూస్తావు?
అది క్రిటిసైజ్ కాదు, కరెక్షన్.
చాలండి. కొబ్బరి అన్నం ఉంది, మనకు కొద్దిగా ముద్దు ముద్దగా వచ్చింది, రైస్ కొద్దిగా పొడి పొడిగా వచ్చింది. ఇప్పుడు కొబ్బరి అన్నం తర్వాత మనం చికెన్ పలావ్ ట్రై చేస్తున్నాం. వెయిట్ చేసేవారా చికెన్ కోడి పలావ్ అని చెప్తానని? చెప్పను రా, నేను ఒక్కసారి అదవుతాను రా, పదిసార్లు అవ్వను రా. చికెన్ పీసెస్ కొద్దిగా అనుకున్న దానికంటే హార్డ్ ఉన్నాయి అంటే ఇందాక. అండ్ రైస్ కూడా నార్మల్ మన పలావ్లోని డ్రై అండ్ వెట్టికి మధ్యన ఉన్న టెక్స్చర్ గానీ ఉంటే బాగుంటది. బట్ ఇక్కడ కొద్దిగా మనకి పొడి పొడిగా వచ్చింది. ఈ స్టైల్ ఇలా ఉండొచ్చేమో, ఫ్లేవర్ అండ్ టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. అరే I like your table manners రా.
ఆగుతాను కదా,
యా, లేకపోతే వీళ్ళు వీళ్ళు వీళ్ళందరూ నేను ఇలా చెప్తుంటే పక్కన లాగిచ్చేస్తూ ఉంటారు. కొనివ్వంటారా కనీసం అంటే.
నాకు అట్లనే ఉంటుంది. ఈ అబ్బాయి ఎంతసేపు
సో గైస్ పలావ్ ఎలా ఉందో చూద్దాం.
తెచ్చుకున్నాను నేను.
అంటే ఫ్లేవర్స్ చెప్పాలంటే మరీ స్ట్రాంగ్ ఫ్లేవర్స్ ఏం లేవు, మైల్డ్ ఫ్లేవర్స్ ఉన్నాయి. లైట్ గా ఘాటు కూడా తగులుతుంది, బాగుంది. మౌత్ ఫీల్ తినగా తినగా
క్వాంటిటీ కూడా మంచిగా ఇచ్చాడు పీసెస్.
రేట్ కూడా అలాగే ఉంటది.
చికెన్ కోడి పలావ్ బాగుంది గాయస్.
రే తిన్న అన్ని అన్ని బాగున్నాయి రా.
కూడా చికెన్
ఈ రోజు మేము ట్రై చేసిన దాని ప్రకారంగా అయితే చాలా బాగున్నాయి. అంటే చాలా అంటే కొన్ని బాగున్నాయి, కొన్ని చాలా బాగున్నాయి. అందులో మెయిన్ గా ఆ మటన్ స్టార్టర్స్ లోని గొల్చిన మాంసం, మిగతా రెండు కూడా బాగానే ఉన్నాయి.
మటన్ మొగి
కోడి చిప్స్, ప్రాన్స్ బాగానే ఉన్నాయి, బట్ గొల్చిన మాంసం వేపుడు చాలా బాగుంది.
బాగుంది.
ఇందులో ఏంటంటే కొబ్బరన్నం విత్ Mutton ఇగురు ఏదైతే ఉందో అది బాగుంది. ఏదో గ్రేవీ ఇచ్చారు, ఈ గ్రేవీతో ట్రై చేద్దాం ఒకసారి. ఇదే బాగుంది. వేస్తే వేసేవి కానీ thanks రా. అలా ఈ మధ్యన రీల్స్ చూడు, వైఫ్ ని ఇలాగా గెలుగుతాడు, ఏ ఏ తిను తిను, ఎందుకు మా నేనంటే అంత ప్రేమ, ఉర్రి రే ఎదవా.
నేను వేస్తున్నా. ఇది అతి ప్రేమ.
నాకు తెలుసు నేనంటే ఇష్టమని.
అంతేలే గైస్. ఒక చికెన్ పీస్ నా ప్లేట్లోకి వచ్చిన రెండు సెకండ్లు కూడా ఉండకుండా వెళ్ళిపోయిందంటే నా దగ్గర ఎలాంటి ఫ్రెండ్స్ ఉన్నారో మీరు అర్థం చేసుకోండి గైస్. ఇచ్చేటోళ్ళ కంటే ఎప్పుడు లాక్కుందామని వెయిట్ చేసేటోళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, ముఖ్యంగా ఈ ఎదవ.
ముఖ్యంగా ఆడు
అందుకే చెప్పాను క్యాప్ పెట్టుకున్న దగ్గర నుంచి పెట్టల దొరలా ఉన్నారా అని.
అది చికెన్ సంరక్ష సంరక్షించడం.
వద్దు వద్దు, నువ్వు ఇంక తెలుగులో మాట్లాడు కాపే.
అతనికి
రైతా ఎండింగ్ is must. తినేసాక మళ్ళీ కలుద్దాం గైస్. ఇప్పుడు మనం ఏ రెస్టారెంట్కైనా మేము మాక్సిమం వెళ్ళే రెస్టారెంట్లకి ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే లైక్ మూడు వేలు అయితే పదిహేను వందలు పదహారు వందలు కట్టేసి అంటే వెళ్ళేదానికి ఎలా సేవ్ చేస్తున్నాం మీకు కూడా చూపిస్తాను. సో చాలా మంది ఇది వాడుతుంటారు, కొత్త ఏం కాదు, బట్ ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకి తెలుస్తుంది అని చెప్తున్నా. ఇప్పుడు స్విగ్గీ యాప్ ఉంటది కదా, స్విగ్గీ యాప్ లోని మనకి డైనోట్ అని ఉంటది. సో ఈ డైనోట్ లోకి మీరు వెళ్ళారు అనుకోండి, ఇక్కడ మీకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఏముంది ఇక్కడ చూసారా, ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇవన్నీ కొట్టారనుకోండి, మీకు ఏ రెస్టారెంట్లోని ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉందో మీకు ఇక్కడ చూపిస్తుంది. సో ఇందులోకి మీరు టేబుల్ బుక్ చేసేసుకొని, ఇప్పుడు తెలుగు టేబుల్ ఉంది మీ వచ్చింది, ఇక్కడ ఏంటి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అని ఉంది ప్రీ బుకింగ్కి. సో ఇది ఆన్ ఇది ఓపెన్ చేసి మీరు ఇక్కడ బుక్ ఏ టేబుల్ నొక్కేసి ఒక టేబుల్ బుక్ చేసేసుకోవచ్చు స్లాట్. సో ఇది వచ్చేసరికి మన బిల్లు. మటన్ కాళ్ళు చారు వచ్చేసరికి టూ నైన్టీ నైన్ రూపీస్, కోడి చిప్స్ వచ్చేసరికి ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్, గొలిచిన మాంసం వచ్చేసరికి six ninety nine rupees, rainbow prawn వచ్చేసరికి సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్, కొబ్బరి అన్నం విత్ మాంసం ఇగురు ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్, కోడి పలావ్ four ninety nine rupees. So total గా మనకి బిల్ అయితే three thousand four eighty rupees అయింది. బాబు ఇప్పుడు దానికి చెయ్యమ్మా ఎంత?
ఇంకో మూడే ఎక్స్ట్రా అయిపోయింది మాయా.
ఈ స్విగ్గీలో నుంచి మీరు డైరెక్ట్ గా పే చేయొచ్చు. ఇప్పుడు మనకి three thousand four eighty rupees అయింది కదా, ఇప్పుడు అది డిస్కౌంట్ పోను మనకి సెవెంటీన్ థర్టీ రూపీస్ అయింది బిల్లు. ఒక కన్వీనియన్స్ ఫీజు అన్ని యాడ్ చేసి ఎయిటీన్ సెవెంటీ రూపీస్ అయింది. ప్రైస్లు అయితే ఎక్కువగానే ఉన్నాయి. స్టార్టర్స్ వచ్చేసరికి three fifty to four fifty మధ్యన ఉంది. మెయిన్ కోర్స్ వచ్చేసరికి four fifty to seven hundred eight hundred కూడా ఉన్నాయి. బట్ టేస్ట్ పరంగా చాలా బాగుంది. మనకి ఎలా ఉంటదంటే బిల్లు చూడగానే మూడు వేల ఐదు వందలు అయిపోయిందా అనిపిస్తుంది. కానీ మనం స్విగ్గీ నుంచి పే చేసాం కదా, మొత్తం డిస్కౌంట్ పోను పదిహేను వందలకు వచ్చింది కదా, వావ్ అనుకుంటాం. సో మీలో ఎంతమంది Swiggy Diners, Zomato Diners use చేసి ఈ ఆఫర్స్ యూస్ చేసుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. యూస్ చేసుకునే అయితే ఈ ఆఫర్స్ యూస్ చేసుకోండి. సేవింగ్ సేవింగ్ అయిపోద్ది, ఫుడ్ ఫుడ్ అయిపోద్ది, ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంట్ అయిపోద్ది. మా వాళ్ళు కూడా ఫుల్ సాటిస్ఫై అయిపోయారు. ఎలా అనిపించింది బ్రో? ఫస్ట్ టైం కదా జాయిన్ అయ్యా వీడియోలో?
బకెట్ లిస్ట్ యాడ్ చేసుకో రెస్టారెంట్.
చాలా బాగుంది.
సో చిరంజీవి చారిటబుల్ అంటే blood bank, Chiranjeevi blood bank పక్కనే మనకి సందులో ఇది ఉంటది తెలుగు టేబుల్ అని చెప్పి. సో స్టాఫ్ కూడా చాలా మంచిగా ఇచ్చేశారు సర్వీస్ కూడా.
బ్యాలెన్స్ డే వీక్ కదా మాయా, రెస్టారెంట్స్ ఎందుకు ఒకటే.
ఓ వ్యాలెంటైన్స్ డేకి రెస్టారెంట్కి రా, అరే ఏం లేదు ఏం లేదు ఏం లేదు అదే గైస్ వ్యాలంటైన్స్ వీక్ అంట, అందరూ పబ్బులు ఆటలకి వెళ్ళిపోతున్నారంట.
ఏంటది ఏంటది?
సో అందుకని ఖాళీగా ఉందంట. బట్ గా సాటిస్ఫై అయ్యాం. ఇంతే ఈ వీడియోకి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకెక్కడెక్కడ ఫుడ్ ట్రై చేయాలో కూడా కింద కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Until then bye and cheers guys.